Welcome to all. BA final year political science, Western political thought, అరిస్టాటిల్ విప్లవ సిద్ధాంతం.
అరిస్టాటిల్ తన పాలిటిక్స్ అనే గ్రంథంలోని 5వ అధ్యాయంలో విప్లవాలు రావటానికి గల కారణాలు వివరించి వాటిని నివారించే మార్గములను సూచించినాడు. 158 రాజ్యాంగాలను అధ్యయనం చేసి అరిస్టాటిల్ రాజకీయ విప్లవాలపై తన అభిప్రాయములను వ్యక్తపరిచినాడు. ఆయన కాలంలో గ్రీకు నగర రాజ్యాలలో తరచూ ఏర్పడే రాజకీయ రాజ్యాంగపరమైన మార్పులకు గల కారణాలను దానిని ఆధారంగా చేసుకొని ఎటువంటి ప్రత్యేక రాజకీయ వ్యవస్థ పట్ల ప్రాధాన్యతను చూపకుండా అరిస్టాటిల్ శాస్త్రీయ దృక్పథంలో విప్లవాలను విశ్లేషించినాడు. విప్లవానికి అర్థం. అరిస్టాటిల్ విప్లవానికి రెండు రకాల అర్థాలు ఇచ్చాడు. నెంబర్ 1, రాజ్యాంగంలో ఎలాంటి మార్పుని, అది చిన్నదైనా కావచ్చు లేదా రాజ్యాంగమే మారిపోవచ్చు. ఉదాహరణ, సార్వభౌమత్వం నుండి రాజరికము లేదా రాజరికము నుంచి ప్రజాస్వామ్యము. నెంబర్ 2, విప్లవం అంటే ప్రభుత్వంలో కానీ రాజ్యాంగంలో కానీ మార్పు లేకుండా పాలనలో మార్పు, అంటే ప్రభుత్వంలో కానీ పరిపాలనలో కానీ మార్పు వస్తే దానిని అరిస్టాటిల్ విప్లవము అన్నాడు. ఈ విప్లవం ప్రత్యక్షమైనా కావచ్చు లేదా పరోక్షమైనా కావచ్చు. అటువంటి విప్లవం ఏదో ఒక వ్యవస్థలో మార్పును తెస్తుంది. చట్టంలో వచ్చే ఏ చిన్న మార్పు అయినా విప్లవానికి సోపానంగా భావించాడు. విప్లవాలకు కారణములు. విప్లవాలు రావటానికి కొన్ని సాధారణ కారణములు కలవు. అవి అన్ని రాజ్యాంగాలకు వర్తించును. విప్లవములు ఏర్పడటానికి కొన్ని ప్రత్యేక కారణములు కూడా కలవు. అవి కొన్ని రాజ్యాంగాలకు మాత్రమే వర్తించును. నెంబర్ 1, సాధారణ కారణములు. సమానత్వ ఆకాంక్షయే అన్ని విప్లవములకు మొట్టమొదటి సాధారణ కారణము. ప్రజారాజ్యాలలో ప్రజలు సంపూర్ణ సమానత్వం ఉండవలెనని కోరుదురు. అల్పజన పాలన గల రాజ్యములలో శక్తి సామర్థ్యములను సంపదలను బట్టి యోగ్యతకు తగిన సమానత్వం ఉండవలెనని అంటారు. కొందరు తాము తక్కువ స్థాయిలో ఉన్నామను భావంతో తిరుగుబాటు చేస్తారు. మరికొందరు తాము ఉన్నత స్థాయిలో ఉన్నవారమనే విశ్వాసంతో తిరుగుబాటు చేయడానికి ప్రయత్నిస్తారు. అధమ స్థాయిలో ఉన్నవారు సమానత్వం కోసము, ఉన్నత స్థాయి వారు తమ ఔన్నత్యం కోసము తిరుగుబాటు చేస్తారు. ఈ విధముగా ప్రజలలో ఆర్థిక సాంఘిక అసమానతలు అధికంగా ఉన్నప్పుడు విప్లవములు చెలరేగును.
ఆర్థిక అసమానతలు, ప్రభుత్వ అధికార దుర్వినియోగము, సమన్వయము కుదిర్చే మధ్యతరగతి లేనప్పుడు విప్లవాలు సంభవించును. అదియునుగాక మధ్యతరగతి బలహీనంగా ఉన్నప్పుడు, ధనిక లేదా పేద వర్గాల ప్రాబల్యం పెరిగినప్పుడు విప్లవాలు చెలరేగును. ప్రజలందరికీ సమాన హక్కులు, అవకాశములు లేనప్పుడు అసంతృప్తి చెందిన న్యాయాభిలాష గల ప్రజలు విప్లవాలను ప్రారంభించెదరు. కపటము, దౌర్జన్యము, లాభము, గౌరవము, పదవీ భయము, ద్వేషము మొదలైన కారణములు కూడా విప్లవాన్ని ప్రోత్సహించును. నెంబర్ 2, ప్రత్యేక కారణములు. అరిస్టాటిల్ అభిప్రాయంలో రాజకీయ విప్లవములు చెలరేగటానికి కొన్ని ప్రత్యేక కారణములు ఉండును. అవి: ఏ. స్వలాభాపేక్ష, బి. పదవీ వ్యామోహము, సి. దురహంకారము, డి. భయము, ఈ. ఎన్నికల కుతంత్రములు, ఎఫ్. విశ్వాసఘాతకులకు పదవులు ఇవ్వటం, ఐ. ప్రజా జీవితంలో కొందరికి ప్రాముఖ్యం ఇవ్వటము, హెచ్. కొద్దిపాటి మార్పులు చేయటానికి నిరాకరించటము, ఐ. రాజ్యంలో వివిధ స్థాయిలలో అసమానతలు, జె. ప్రభుత్వంలోని వివిధ శాఖల మధ్య సమన్వయము లేకపోవడము మొదలగునవి విప్లవాలకు ప్రత్యేక కారణాలుగా అరిస్టాటిల్ భావించెను. వివిధ ప్రభుత్వ వ్యవస్థలలో ప్రత్యేక కారణాలు. నెంబర్ 1, ప్రజాస్వామ్యము. ప్రజాస్వామ్యంలోని స్వార్థపరులైన రాజకీయ నాయకులు అధికారాన్ని చేపట్టి రాజ్యాంగాన్ని నాశనము చేయటానికి ప్రయత్నించినప్పుడు తిరుగుబాటు సంభవించును. ప్రజాస్వామ్యంలో రాజకీయ నాయకుల దుశ్చేష్టలే విప్లవాలకు కారణము. నెంబర్ 2, అల్పజన పాలన. అల్పజన పాలనలో పాలకులు నిరంకుశంగా ప్రవర్తించుట, బీద ప్రజలను నిర్లక్ష్యము చేయుట లేదా పాలక వర్గంలో అంతఃకలహాలు రావటము వలన విప్లవాలు సంభవిస్తాయి. నెంబర్ 3, కులీన పాలన. కులీన పాలనలో గల రాజ్యములలో పరిపాలకులు పక్షపాతము వహించి ప్రభుత్వ పదవులు కొద్దిమందికే పరిమితం చేసినప్పుడు విప్లవాలు సంభవిస్తాయి. నెంబర్ 4, నిరపేక్ష రాజరికము. నిరపేక్షమైన రాజరికము గల రాజ్యములలో రాజు నిరంకుశముగా ప్రవర్తించినప్పుడు, వారసులలో అధికారం కొరకు ప్రాకులాట సంభవించినప్పుడు విప్లవాలు వస్తుంటాయి. విప్లవాలను నివారించే మార్గాలు. అరిస్టాటిల్ విప్లవాలను నివారించుటకు కొన్ని సూచనలు చేసినాడు. అవి: నెంబర్ 1, రాజ్యాంగము పట్ల ప్రజలకు భక్తి గౌరవము పెంపొందించుటకు ప్రయత్నించవలయును. ప్రజలలో శాసన విధేయతను పెంపొందించవలయును. నెంబర్ 2, రాజకీయ అధికారము ఒక వ్యక్తి లేదా ఒక వర్గము చేతులలో కేంద్రీకరించకుండా తగు జాగ్రత్తలు తీసుకొనవలయును. నెంబర్ 3, ఏ ఒక్క వ్యక్తికి ప్రభుత్వ అధికారము లభించలేదనే అసంతృప్తి కలగకుండా జాగ్రత్త వహించవలెను. నెంబర్ 4, పరదేశీయులకు, పరిచయము లేని వారికి, అసమర్థులకు ఉన్నత పదవులు ఇవ్వకూడదు.
నెంబర్ 5, ప్రభుత్వ అధికారులు అధికార దుర్వినియోగము, అవినీతి, లంచగొండితనము అలవర్చుకునే అవకాశం ఉండకూడదు. నెంబర్ 6, ప్రభుత్వ పరిపాలనా యంత్రాంగములో ముఖ్యముగా ఆర్థిక శాఖ వ్యవహారములపై ప్రజల అజమాయిషీకి అవకాశం ఉండవలెను. నెంబర్ 7, రాజ్యాంగ విధేయత, పరిపాలనా సామర్థ్యము, సచ్చీలత ఉన్నవారికి మాత్రమే ఉన్నత పదవులు ఇవ్వవలెను. 8, యోగ్యత ననుసరించి పదవులు ఇవ్వవలెను. ప్రతి పౌరునికి న్యాయముగా యుక్తమైన పదవి ఇవ్వవలెను. నెంబర్ 9, దేశములో విప్లవము చెలరేగే సూచనలు ఉన్నప్పుడు దేశముపై పరదేశీయులు దురాక్రమణ చేసే ప్రమాదం ఉన్నదని ప్రభుత్వము ప్రజలను సంఘటితపరచవలెను. నెంబర్ 10, ప్రభుత్వము ప్రజల మధ్య సన్నిహిత సంబంధము ఉండవలెను. నెంబర్ 11, వివిధ ప్రభుత్వ లక్షణాలను సమన్వయము చేసే మిశ్రమ రాజ్యాంగములు కొంతవరకు విప్లవాలను నివారించగలుగును. అరిస్టాటిల్ నియంతలకు కొన్ని సలహాలిచ్చాడు. ప్రజలను విభజించి పాలించటము, సుశిక్షితమైన గూఢచారి వ్యవస్థ, బీద ప్రజలు కష్టపడి పనిచేసేటట్లు చూడటము,
వారికి ఏదో ఒక పని కల్పించటము, ధర్మబద్ధముగా దయాశీలముగా ఉన్నట్లు కనిపించటము, ప్రజల పట్ల శ్రద్ధాశక్తులు ప్రదర్శించడము, కళాపోషణ, మతోద్ధరణ మొదలైనవి అరిస్టాటిల్ నియంతకిచ్చిన సలహాలు.